ఎవడ్రా నువ్వు ముఖానికి మాస్క్ ధరించి?
నీ ముత్యములు నువ్వే చూడాలనుకుంటున్నావా కాలకయ్యా?
ఎవడ్రా నువ్వు అనుక్షణం ముచ్చినాతలతో ప్రతిధ్వనించే నాతో నువ్వు ఈ కాలకేయ స్థావరంలో అడుగుపెట్టి పగడ్డాలు పలుకుతున్నావు.
అప్పుడే మర్చిపోయావా కాలకయ్యా? ఎవరు చూడాలని నీ గుండె తకతకత ఆడుతుందో, ఎవరు వస్తున్నారంటే నీ గుండె చప్పుడు ఆగిపోతా, నీ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని గజ గజ వణుకుతావు. ఆ రౌడీ సర్దారేరా.
ఏయ్, ఎవడ్రా నువ్వు ముఖానికి మాస్క్ ధరించి చేతిలో గొడ్డలు బట్టి పతి బచ్చాగాడు సర్దారు కాలేడురా.
బొచ్చెగాడు కదబే, నిన్ను చంపి నీ ఆత్మని యమపూరికి పంపించి నీ బలుపుని పలనాటి పిడుగుల.
అసలు ఎవడ్రా నువ్వు? నా మీద పగబడటానికి నేను చేసిన ద్రోహం ఏమిట్రా?
నువ్వు చేసే దుర్మార్గాలకు, హత్యలకు, మానభంగాలకు నీ తమ్ముడిని అరెస్ట్ చేసేయడని కక్షతో ఆ ఎస్పీ పరశురామ్ కుటుంబాన్ని మార్చి మసి చేసావు కదట్రా, నీకు గుర్తు లేదా?
ఆ పరశురామగాడు నన్ను పట్టించాలని కలల కల కలల కని కని కాటికి పోయాడు.
ఆ పరశురామ రక్తం బిందును పుట్టిన ఈ రౌడీ సర్దారేరా.
అంటే నువ్వేనా?
నేనే రౌడీ సర్దార్.
రే సర్దార్, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్లు అది బెబ్బులి కాలేదురా, అది ఏట మట్టలు పెట్టలేదు. నీలాంటి నక్కలు 100 వచ్చినా నా కాలి కోటిని కూడా కదిలించలేవు.
రే, కాలకేయ, నీ అవినీతి అధికారులు అండ ఉండబట్టే నువ్వు ఇలా చెలరేగిపోతున్నావు. నిన్ను అంతం చేసి రాజులేని పల్నాటిని ప్రశాంతంగా ఉంచుతాను.
రే సర్దార్, పలనాటి సీమను ఉద్ధరించిన ప్రలనాటి బెమ్మనాయుడులా పోజులు కొడుతున్నావురా. నీ తల కారం పుళ్ళ తగిపడుతుంది, జాగ్రత్త.
దమ్ముంటే అడుగు ముందుకైనా గూట్లేనా కొడక. నీ దమ్మేటో నా దమ్మేటో చూసుకుందాం. కాలకేయ, ప్రాణాలంటే ఇప్పుడు ప్రాణాల మీద తీపిగా ఉందా? రే కాలకేయ, ప్రాణం మీద తీపి ఇప్పుడు కలిగిందా నీకు? భయపడకు, నిన్ను అంత తేలిక చంపను. నీ తమ్ముణ్ణి, నిన్ను ముందు నీ తమ్ముళ్ళని చంపి నిన్ను హింసించి హింసించి చంపుతా. ఇదే ఈ సర్దారు ఆజ్ఞ. వస్తా.